ఓకే ఇప్పుడు త్వరలో అయితే మన దగ్గర మళ్ళీ కొత్త ఆగోరి బాబా అయితే రాబోతున్నారంటే ఆయన ఊర కాదు సైన్తో మాట్లాడదు ఎవరిని పడితే వాళ్ళని ఆఘోరం చేసేస్తున్నారు నేనేం ఘోరం చేసిన రాబ దేశంలో నన్ను కూడా చేయ మాయలు మంత్రాలు తంత్రాలను ఏమో చేసేస్తున్నారు అన్ని అబద్ధాలు అలా అయితే అఘోరి బాబా ఇప్పుడు రాష్ట్రం పారిపోతాడు పోలీసు వాళ్ళు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు ఆయన మీద ఇంత అటాక్ జరుగుతున్నాయని అగోరికి ఎందుకు తెలియట్లేదు సో ఇదంతా జనమని అని నిజమని జనం ఎందుకు నమ్ముతున్నారు ఇదంతా నిజం అని చెప్పి మీడియా ఎందుకు నమ్ముతున్నది మీడియా తప్ప జనాలు తప్ప జనాలు గొర్రెలు గొర్రెలు అంటారు జనాలు గొర్రెలు చేసేది ఎవరు మీడియానే అఘోరి గురించి లైవ్లో పెట్టడం డే నైట్ ఫోన్ చేయడం మాట్లాడటం ఆ లైవ్లో మాట్లాడి వీడియోలు పెట్టడం ఐదు చూసి జనాలు చూస్తూనే ఉండటం కదా ఇక నేనేందు ఈ బాబానా అగోరినా గోరినా అని రా రచ్చ చేస్తున్నారు ముందు మీడియాని కంట్రోల్లో పెడితే అఘోరి దారిలోకి వస్తాడు గోరి కట్టేస్తారు జనాలు గోరి కట్టేస్తారు ఏదో ఒకరోజు ఆ అమ్మాయిని తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నాడు ఇప్పుడు జనాలంతా పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు అని అంటున్నారు ఆమెనేమో ఇంకేదో రీసెంట్గా ఒక వార్త బయటకు వస్తుంది ఆమెనేమో నేను ఆయనను వాడుకోవడానికి యూజ్ చేసుకుంటున్నా ఆయన నన్ను వాడుకోవడానికి యూజ్ చేసుకున్నాను ఆయన అంటున్నారు ఆమె అంటుందంట సో ముందు ముందు తెలుస్తుంది ఎవరు ఏం చేయబోతున్నారో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏంది కొత్తగా ఛానల్ పెట్టినంట రెండు రాష్ట్రాలకు నేను రాను అని అంటున్నాడు అంతే ఎందుకు భయపడ్డావు ఆయన జనాలకు భయపడ్డావు పోలీసు వాళ్ళకి భయపడ్డావు మరి సో నీకు తెలుస్తుంది కదా నువ్వు ఏం చేస్తున్నావు తప్పు చేస్తున్నావు మంచి చేస్తున్నావు చెడు చేస్తున్నావు నీకు ముందే తెలియాలి కదా ముందు ఎందుకు తెలియట్లేదు వీళ్ళు నా మీద అటాక్ చేస్తారు ఈ విధంగా అని చెప్పేసి ఒక అమ్మాయిని తీసేసుకున్నావు పెళ్లి చేసేసుకున్నావు పారిపోయావు అన్నఫీసలు తీసుకున్నావు అఫీసల్గా చేసుకున్నావు ఆ దేవుడికే తెలియాలి నీకు నువ్వు విద్య కూడా గురువుకే తెలవాలి నువ్వు ఎంతవరకు నిజం అనేది సరే ఓకే ఇప్పుడు అందరూ పాగాలి అందరూ పిచ్చోలే మరి నీకు తెలిసిన నిజమేందో అర్థమైనా నాకు తెలిసిన ఏమైంది ఏదో ఒకరోజు ఒక రెండు మూడు నెలల తర్వాత అమ్మాయి రిటర్న్ వచ్చేస్తుంది అగోరి అక్కడే ఉంటాడు వచ్చిన మళ్ళీ ఇదే రచ్చ ఒక్క ఎక్కడ కూడా ఆ అగోరి వల్ల మాకు న్యాయం జరిగిందని ఎక్కడ ఎక్కడైతే వార్తలు అయితే రావట్లేదు మొత్తం రచ్చ చేస్తున్నాడు ఇష్యూలు అవుతున్నాయి తప్ప సో పలానా అగోరి వల్ల ఇక్కడ మంచి జరిగింది పలానా గుడి డెవలప్ అయింది పలానా విలేజ్లో లేదంటే పలానా మండలంలో అమ్మాయిలకు జరిగే అన్యాయాలను అరికట్టిండు ఇప్పుడు అమ్మాయిల వల్ల అక్కడ అమ్మాయిల మీద అగత్యాలు అగత్యాలు జరగట్లేవని ఎక్కడ చూసి రాలేదు ఎంతసేపు రచ్చ చేస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు తప్ప సమాజానికి మంచి చేసేది అయితే ఎక్కడ కనబడట్లేదు మీడియాలో పెద్ద పెద్ద టీవీ ఛానల్ కూర్చొని పెద్ద పెద్ద గురువులు కూడా చెప్తున్నారు ఆయన రచ్చ చేస్తున్నాడు రచ్చ చేయడానికి వచ్చిండు ఫేమస్ అవడానికి వచ్చిండు అగర్ దగ్గర ఏమీ లేవు మంత్రాలకు చింతకాయలు రాలవని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు ఆయన కన్నా మించిన వాళ్ళు కూడా చెప్తున్నారు పద్నాలుగు సంవత్సరాలు చేసినట్టు అంత జుట్టు వచ్చిందని అంటున్నారు అంత మంది చూస్తే మా గ్లామర్ గా కటింగ్ చేసేందుకు కనబడుతున్నాడు అంత జుట్టు పద్నాలుగు సంవత్సరాలు ఆడుతుంది ఒక కనీసం ఇరవై ముప్పై ఏళ్ళు కష్టపడాలి అంటున్నాడు హైదరాబాద్ వచ్చినప్పుడు చిన్న జుట్టు తోట ఈరోజు ఏమో ఆరు అడుగులు అయిపోయింది మరి అది మేకప్ అని మీడియాకి ఎందుకు తెలియట్లేదు జనాలకి ఎందుకు తెలియవట్లేదు అనవసరంగా మనం మాట్లాడి రచ్చ చేసి ఆయన డెవలప్ చేస్తున్నాం ఆయన ప్లాట్ఫామ్ చేస్తున్నాం తప్ప ఏమీ లేదు వచ్చిన ప్రతిసారి ఇల్లల్లు చేయడం మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం కార్లో పెట్రోల్ పట్టుకొని తిరుగుతున్నాడు అక్కడ ఎవరో ఒక వ్యక్తిని కొట్టబెయిండు కార్లో పెట్రోల్ తీసిండు తగల పెడతా తగల పెట్టుకుంటా అని చెప్పేసి ఇప్పుడేమో మీ ఇద్దరం కాల్సుకొని చచ్చిపోతాము మీరు అంట అరే నువ్వు చచ్చిపోతావు లేదో నీకు తెలియదా తీసుకుపోయిన అమ్మాయిని నువ్వు చంపితే అమ్మాయి చచ్చిపోతా మీ చచ్చిపోతావు చచ్చిపోతావు వీడియో పెట్టినావు కదా నీకు తెలియదు లేదో లేదని చచ్చిపోతాం మేము అంటున్నా అని చచ్చిపోతామో లేదు కూడా నీకు తెలియదు అనమాట ఆ పరిస్థితులను కాస్త మానసిక వైద్యులకు చూపిస్తే బాగుంటుంది అనుకుంటున్నా అగరికన్నా ముందు జనాలను చూపించాలి టీవీ ఛానల్ చూపించాలి మానసిక వైద్యులకి ఎందుకంటే ఆయన రచరచ చేస్తున్నారు వర్షం గురించి వర్షం ఇబ్బంది చదువుకుందట మరి ఆ అక్కడ ఉన్న టాలెంట్ మరి ఇట్ ఎందుకు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు నిజంగా డబ్బుల గురించి పోతే మాత్రం ఆపద కూడా ఆగామే ఎందుకంటే అంత ఈజీగా ఆ గోరిని వదిలే ఆయన. మంత్రాలు ఉన్నాయి అంటున్నారగా. చింతకల రాల్తే రాలవా ఆయన చూపించేస్తాడు నేను మీరే అంటున్నారు కదా. సో ఉన్నట్టు అప్డేట్. సో అప్డేట్ అయితే ఉంటే అలా ఆయన అంత డబ్బు ఎక్కడది. వేస్తుండొచ్చు ఉండరు కదా భక్తి భక్తిని కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటారు కదా గోర దేవులను నమ్మే ఉంటారు కదా వాళ్ళు వాళ్ళు వేస్తున్నారేమో సో కొంతమంది లాభం వచ్చిన వాళ్ళు ఉంటారు లాభపడినరు అందరూ పూజలు చేసుకొని లాభపడిన వాళ్ళు ఉండొచ్చేమో నిన్నేస్తారు నిన్న ఒక వీడియోలో ఒక అర్థం చెప్పారు కదా ప్రైవేట్ పార్ట్ ముప్పై లక్షలకు నలభై లక్షలు అమ్ముకున్నాడు అది అది అంటారా తెలియదు ముప్పై నలభై లక్షలు ఎవరు ఉండరు అంతే హండ్రెడ్ పర్సెంట్ మేలే వాయిస్ చూస్తే అర్థం ఎవరికి అవసరం లేదు వాయిస్ చూస్తే చెప్పొచ్చు అమ్మాయి అబ్బాయి ఈజీగా చెప్పొచ్చు అమ్మాయి కాదు అబ్బాయి భయపడి పారిపోయిందేమో లేదంటే తెలిసిపోయింది వీడి క్వశ్చన్ నన్ను రత్న కానీ విలేజ్లో వీడియోలు బయట పోతున్నాయి కావాలని చేసిరు అంటే పిచ్చి పిచ్చిగా జరుగుతుంటే అని అంటున్నారు సో అదే నిజం కావచ్చు మరి అంత నిజమైన అంత శక్తి ఉన్నాడు జనాలకు ఎందుకు భయపడుతున్నాడు మీడియాకి ఎందుకు భయపడుతున్నాడు చచ్చిపోతామని ఎందుకు అంటున్నాడు సో నిజంగా నువ్వు శివుడి భక్తుడి అయితే స్వరూపం ఏంటో బయటపెట్టు సమాజానికి సేవ చేయి మళ్ళా నార్త్ ఇండియాలో నీకు ఎంత పాపులర్ ఉందో తెలదు కానీ ఇక్కడ ఉన్న బ్యాడ్ బ్యాడ్ అంతా పోతుంది నువ్వు పాజిటివ్లోకి వెళ్తావు మంచిగా ఎంటర్ అవుతావు థ్యాంక్ యూ థ్యాంక్ యూ